Mana tractor vlogs. ఇవాళ ఇక్కడ బీహెచ్ఎల్లోని కాలమ్స్, ఈ కాలాలు కొట్టేసి ఒకటి రెండు మూడు ఈ కాలాలన్నీ కొట్టేసి దీన్ని పెంట్ హౌస్లోని ఇది ఇదేంది పెంట్ హౌస్ వేసేస్తున్నారు. పెంట్ హౌస్లోని ఇక్కడ ఇవన్నీ కాలం పాత కాలమ్స్ అన్ని కొట్టేసేసిన, పాతవి కొట్టేసి పైన వాటర్ ట్యాంక్, ఇది నార్మల్గా గెస్ట్ హౌస్కు చేస్తున్నారు, వర్క్ నడుస్తుంది. చూసుకుంటే ఏరన్నా జాగ్రత్త. ఇంకా బీహెచ్ఎల్ అనేది పక్కన వేరే కన్స్ట్రక్షన్ నడుస్తుంది. ఇవి కింద ఉన్నాయి కదా, కింది తర్వాత కొట్టు, ఇదంతా మట్టి ఎత్తిన తర్వాత. సరే నాన్న, ఏం పేరు అన్న నీ పేరు? హనుమంతు. చూసుకుంటాయన్నా కింద వేసేటప్పుడు జాగ్రత్త వేసేసి. మొత్తంగా సగం సగం కొట్టేట్టున్నాయి. ఇంకా ఇవి ఇవి సగం కొట్టారు, కొంచెం కొంచెం కొట్టేటివి. ఇవి సగం సగం కొట్టేసేటి. కింద ఇక్కడ ట్రాక్టర్లు వేస్తున్నారు, మొత్తం కొట్టిందంతా వేస్ట్. కానీ పక్కన కన్స్ట్రక్షన్ నడుస్తుంది.
పైకి పోయింది. ఇందాక వచ్చిన అన్న హనుమంత్ అన్న ఇంకా అది వేయలేదు, వేస్తాడు. వేసేసి పైకి వస్తాడు. ట్రిప్ అవుతా అన్న ఇంకా? ఏం పేరు అన్న నీ పేరు? హనుమంత్ అన్న. మంచి నెంబర్ వన్ పని చేస్తాడు. మీ పేరు హనుమంత, అన్న పేరు హనుమంతేనా? ఇద్దరు హనుమంతులేనా?
పెద్దమ్మ కొడుకు, నా చిన్నమ్మ కొడుకు.
ఆహాహా, సరే, ఇద్దరు హనుమంతే. ఇది రాళ్ళు రాళ్ళు ఒకటే దాంట్లో పడేటట్టు చేయాలి మనం. మళ్ళా నెక్స్ట్ ఎగురుతాయి, మళ్ళా రాళ్ళు ఎగురుతాయి కదా, ఎగురితే మళ్ళీ ఇబ్బంది. మెల్ల కొంచెం కొంచెం వేసుకో, కాలు మీద పడుతుంది అన్న. అది కాలు మీద పడితే మళ్ళీ ఇబ్బంది. కాలు మీద పడ్డది అనుకో కాలు కత్తాం ఇక. బాగా మోస్తాను అన్న, చూసుకుంటాయి జాగ్రత్త. ఒక ట్రిప్ అయ్యేటట్టు ఉంది. ఏది ఇదా పక్క గల్లీలా ఇంకో ట్రిప్ ఉంది, ఇది అయిపోయినాక ఎత్తేసి దాని డబ్బులు దానికి, సరేనా? ఎత్తిన తర్వాత హనుమంతన్న చూడు ఎట్లా మస్తున్నాడో. అందుకని నిన్న మొన్న ఏం పని వేరానా? ఇసుకనా? ఎన్నో ఫ్లోరు? ఎంత టానుకు?
ఫస్ట్ మూడు వందలు,
ఆహా, ఫస్ట్
నాలుగు వందలు, రెండు నాలుగు వందలు, థర్డ్ ఐదు
థర్డ్ ఐదు వందలా? ఫ్లోర్ ఫ్లోర్కు వంద రూపాయలు పెరుగుతుందా?
వంద రూపాయలు.
ఎన్ని ఎన్ని ఎన్ని
పదహారు టన్నులు వేసినాం చూడు.
పదహారు టన్నులు. ఎవరెవరు? ఆరుగురికి అయితే ఏం పడుతుంది పదహారు?
పడే
ఆహా, అచ్చా అచ్చా అచ్చా. ఎంత టన్నుకి ఎంత?
కాంపిటీషన్ కదా.
ఏ
మూడో ఫ్లోర్కు ఫస్ట్ ఫ్లోర్కు మూడు వందలు, సెకండ్ ఫ్లోర్కు నాలుగు వందలు, మూడు ఫ్లోర్
ఎన్ని ఫ్లోర్లు ఎన్ని ఫ్లోర్లు మోసారు? కాదు, పదహారు టన్నులు మూడు ఫ్లోర్లు వచ్చారా డైరెక్ట్ పైనకి?
డైరెక్ట్ పైన ఆరు మంది
ఎంత లో ఎంత టన్నుకి ఎంత?
టన్నుకు ఐదు వందలు,
వామ్మ, అంటే ఐదు వేలు ఏడు వేల ఐదు వందలుగా. మనిషికి ఎంత పడ్డాయి?
పన్నెండు వందలు యాభై.
పన్నెండు. ఎన్ని గంటల వరకు మోసారా?
పొద్దున తొమ్మిదిన్నర పోయినాం, సాయంత్రం ఐదు గంటలు ఐదు ఐదున్నర.
కూలి పడ్డట్టుగా ఇక కూలి మీద ఇక ఒక ఆపుతా ఆపుతూ మోసేందుకు ఇట్లాంటి పనులు దొరికితే ఏం కాదన్నా.
ఇట్లా పని డైలీ దొరకాలి కదా.
డైలీ ఉంటే యాస్టకు రాదు. ఇప్పుడు మంచిగా అలుక ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది.
అది డైలీ అలకా ఉంటుంది.
లేకపోయేసరికి మళ్ళా ఇబ్బంది. డైలీ ఉంటేనే మంచిగా ఉంటుంది పని. ఇంకెన్ని ఉన్నాయి? ఇది ఒకటి రెండు రెండు ఉన్నాయి. ఇది ఎట్లా? ఇది ఏడు వరకు కొట్టారు? ఇంతే ఇక. సార్ చూపెట్టిండా? ఇది ఇది ఉండాలి అన్నాడా? ఇట్లా కొట్టామన్నాడా? సార్ ఇదంతా ఎత్తిన తర్వాత అది ఇది ఎత్తిన తర్వాత లాస్ట్కు ఇవి కొడితే అయిపోతుంది. ఇవి వచ్చేటి వచ్చేటి కొడితే మళ్ళీ తర్వాత అయినా ఎత్తుకోవచ్చు. Please subscribe friends.